Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
హనుమంతునిపాడు మండలంలో ఎస్ ఐ కే మాధవరావు హెల్మెట్ ధరించడంపై మంగళవారం ప్రజలకు అవగాహన కల్పించారు. మండలంలోని హనుమంతునిపాడు, వేములపాడు, ఆజీపురం అడ్డు రోడ్డు వద్ద ప్రజలకు అవగాహన నిమిత్తం ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ మాధవరావు మాట్లాడుతూ హైకోర్టు ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని తెలిపారు. హెల్మెట్ ధరించడం వలన వాహనదారుడికి ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉండదన్నారు. అనంతరం పలు వాహనదారులకు డ్రింక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐతో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.